హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel Kalyan Properties. నేను కళ్యాణ్ శ్రీగిరిరాజు. ఇవాళ మీకు ఒక beautiful open plot 400 yards west facing అండి. రెడీ టు కన్స్ట్రక్షన్ ఉన్నటువంటి ఒక బ్యూటిఫుల్ ప్లాట్ని 60 బై 60 సైజు వెస్ట్ ఫేసింగ్ అండి. ఇది ఆర్సీఐ మల్లాపూర్ నుంచి పోతూ ఉంటే మీకు అటు మన ఎయిర్పోర్ట్ నుంచి ఎగ్జాక్ట్లీ 13 కిలోమీటర్స్ దూరము, అటు మల్లాపూర్ ఆర్సీఐ నుంచి వస్తుంటే ఉండేటువంటి ఒక కాలనీలో ఇప్పుడు ఇటు పక్క చూడొచ్చు మీరు, అన్ని విల్లాస్ కడుతున్నారు. నాకు కనిపించే బిల్డింగ్స్ అన్ని విల్లాస్. తర్వాత మీకు ఈ సంబంధించిన దాంట్లో ఇప్పుడు వెనక కనిపించే ఈ ప్లాట్ ఏదైతే ఉందో ఇది మీకు చూపిస్తాను. దీనికి సంబంధించిన ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ అన్నింటి కూడా మీకు ఓనర్ తోటే నేను పరిచయం చేయడం జరుగుతుందండి. ప్లీజ్ ఒక్కసారి రండి. నమస్తే సార్.
నమస్తే,
సారు ఈ ప్లాట్కి సంబంధించిన ఓనరు. సార్, మీ గురించి చెప్పండి, ప్రాపర్టీ గురించి చెప్పండి.
నా పేరు సుదర్శన్ రెడ్డి అండి. ఇవి రెండు ప్లాట్లు అండి. వీటి సైజ్ వచ్చేసి 36 by 50, 36 by 50 west facing అండి.
ఎక్కడి నుంచి సార్ ప్లాట్లు?
ప్లాట్ అక్కడి నుంచి ఒకటి, ఒకటి, తర్వాత ఇక వెనక రాళ్ళు ఉన్నాయి చూడండి, ఒకటి, రెండు. ఆ రాయి నుంచి ఆ రాయి వరకు, తర్వాత ఆ రాయి నుంచి అవతల ఇంకొక రాయి ఉందండి.
తర్వాత దీని కాలనీ పేరు ఏమంటారు, వెంచర్ పేరు ఏంటి సార్?
దీన్ని ఇది ఇన్ఫోసిటీ అంటారండి. ఇది
ఇప్పుడు కనిపించే రోడ్డు సార్ ఇది
అది ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోతారు డైరెక్ట్.
మన ఆర్సీఐ నుంచి ఎయిర్పోర్ట్ మల్లాపల్లి రూట్ ఉంది చూసారా, అది మీకు మెయిన్ రోడ్ అండి. ఆ రోడ్ నుంచి ఇట్లా లోపలికి ఎంత దూరం ఉందంటే కరెక్ట్ గా ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో బండ్లు పోతున్నాయి చూడండి.
లేదు, హాఫ్ కిలోమీటర్ కాదు సార్,
హాఫ్ కిలోమీటర్ కూడా లేదు, అరౌండ్ 300 మీటర్స్, అదే 200 to 300 metres.
1 ఫర్లాంగ్ ఉంటుంది సార్. 300 metres.
Okay, ఈ వెంచర్లో మీరు ఎప్పుడు సార్ ఈ ప్రాపర్టీ కొన్నది వెంచర్ది?
ఇది 2012, 2000
ఇది కనిపించేది మొత్తం విల్లాస్ అండి. ఇవి ఈ విల్లాస్ అనేవి మీకు మొత్తం చూపించడం జరుగుతుంది. ఈ కనిపిస్తున్న ఎదురు రోడ్డు ఏదైతే ఉందో స్ట్రైట్ రోడ్లో కరెక్ట్గా మూల కనిపించేదే రోడ్డు అండి, main road. Complete villas. Villas నుంచి మనం మొత్తం చూపించడం జరుగుతుంది, చూడొచ్చు మీరు. ఈ వీడియో కూడా ఎక్కడ స్కిప్ కాకుండా చూస్తూ ఉండండి. ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ కూడా మీకు వస్తాయి. ఇవన్నీ ఇండిపెండెంట్ హౌసెస్, విల్లాస్ అండి. వీటన్నిటికంటే ముందర మన ప్లాట్ ఉంటుంది, డైరెక్ట్ రోడ్డుకు ఉంటుంది. రేపు కమర్షియల్గా కూడా ఈ ప్లాట్ డెవలప్ అవుతుంది. రోడ్ ఫేసింగ్ 60 ఉంది కాబట్టి మీకు ఖచ్చితంగా మీకు అది 72 రోడ్ ఫేసింగ్ ఉంటుందండి.
72
36 బై 50 ప్లాట్ ఉన్న సైజులు రెండు ప్లాట్లు ఇవి. ఇది రేపు పొద్దున ఫ్యూచర్లో కమర్షియల్గా కూడా అవుతుందండి. మెయిన్ రోడ్డుకి షట్టర్లు కూడా పడుతుంటాయి. కంప్లీట్గా మీరు చూడొచ్చు, కనిపిస్తున్న రోడ్డుకి ఈ రోడ్డుకే వస్తుందండి ప్లాటు.
రోడ్ అండి. ఇది ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్. ఇక్కడ రోడ్ నుంచి ఇది 33 ఫీట్ రోడ్ అండి. ఇది
ఓకే, 33 ఫీట్ రోడ్డా సార్ ఇది?
33 ఫీట్ రోడ్.
ఇది ఇటు నుంచి మనము ఇలా ఆర్సీఐ రోడ్ నుంచి ఇలా మల్లాపూర్ నుంచి ఇట్లా ఎయిర్పోర్ట్ పోయే రోడ్ అండి ఇది.
ఇది ఫ్యూచర్ ఎయిర్పోర్ట్ పోయేది. ఇది 150 ఫీట్ రోడ్ అవుతుంది.
ఎదురుగున్న Hunter wheels and car decors అని ఉంది. అవతల పక్కన petrol bunk, Indian petrol bunk ఉంది.
petrol bunk
ఇక్కడ నుంచి మీకు ఈ లైన్ అండి, ఇట్లా ఈ లైన్ లో కొద్దిగా ముందుకు పోతే అక్కడ మీకు మన ప్లాట్ ఉంటుంది లెఫ్ట్ కి. ఈ రోడ్డు కమర్షియల్ రోడ్ అండి ఫ్యూచర్, ఎందుకంటే అక్కడ లోపల వైపు విల్లాస్ కూడా నేను ఇప్పుడు చూపించాను కదా, అంతే కదండి.
అంతా విల్లాస్
ఇప్పుడు ఇది ఎల్ఆర్ఎస్ ఏమన్నా కట్టుందా అండి?
ఎల్ఆర్ఎస్ కట్టలేను. 1000 రూపీస్ పెట్టి దీన్ని ఓపెన్ చేసాము.
సో ఫ్యూచర్లో మనకు పర్మిషన్ వెళ్ళినప్పుడు దానికి సంబంధించింది ఉంటే కట్టుకోవడం జరగాలి.
పర్మిషన్ పోయినప్పుడు ఎల్ఆర్ఎస్ కట్టవచ్చు.
సో ఈ ప్లాట్ వచ్చేసి ముందర ఆల్రెడీ మంచి రోడ్డు ఉందండి, ఎక్కడ ఇబ్బంది లేదు, బాగుంది, హైట్లో ఉంది వెంచర్ కూడా చూడొచ్చు. దీనికి సంబంధించిన డీటెయిల్స్ కూడా మళ్ళీ మీకు ఒకసారి ప్రాపర్టీ దగ్గర నుంచి కూడా వీడియో చూపిస్తాం, చూద్దరు కానీ ప్లీజ్ ఫాలో అప్. సార్ ఇప్పుడు ఇది ఏం రేట్ చెప్తున్నారు?
ఇది 38 చెప్తున్నా sir, per yard 38 చెప్తున్నా, negotiable
Per yard 38,000 per yard, negotiable as per మీరు పేమెంట్ని బట్టి.
payment.
ఇప్పుడు మీకు నేను చూపించానండి, మీకు ప్రాపర్టీ రోడ్ అదండి. అదే రోడ్ నుంచి కరెక్ట్గా 200 to 250 meters దూరంలో ఇప్పుడు ఈ వెంచర్లో ఈ ప్లాట్ కనిపిస్తుంది. ఇటు పక్క కూడా మీకు చూపించాను, ఆ కనిపిస్తున్న వెంచర్లోకి సంబంధించిన దీని తర్వాత సంబంధించినటువంటి విల్లాస్ అవి. ఫ్యూచర్లో ఈ ప్లాటు కమర్షియల్గా కూడా అవుతుంది. 400 గజాల స్థలము, ముందర 30 ఫీట్ల రోడ్డు ఉందండి. కాబట్టి ఫ్యూచర్లో మీకు షాపులు పడితే కమర్షియల్గా అవుతుంది. 4 ఫ్లోర్స్ పర్మిషన్ అఫీషియల్ వస్తుంది. 1 ఫ్లోర్ టీడీఆర్ కడితే 5 ఫ్లోర్స్ కూడా కట్టే అవకాశం ఉంది. లేదు మీరు ముగ్గురు కలిసి మేము కొనుక్కుంటాము అంటే కూడా మీకు 72 రోడ్ ఫేసింగ్ ఉంది కాబట్టి 3 ముక్కలుగా కూడా తెగితే లోతు 50 ఉందండి. 72 బై 50 సైజు ఉన్నటువంటి ఈ ప్లాట్ని మీరు ఎవరైతే కొనుక్కోగలుగుతున్నారో కనుక్కోండి. చాలా క్వైట్ రీజనబుల్ రేట్ చెప్పారు సార్, 38,000 పర్ యాడ్ అని. మీకు నచ్చితే కూడా మీరు ఇంకా కూడా మీరు తగ్గిస్తామంటున్నారు. సో ఇది ఒక మంచి ఆపర్చునిటీగా మీరు కొనుక్కోవాలనుకునే వాళ్ళు, లేదా ఇద్దరు కలిసి ముగ్గురు కలిసి కొనుక్కునే ఫ్రెండ్స్ కానీ, లేదా ఒకళ్ళు ఇన్వెస్ట్మెంట్ కింద కొనుక్కొని పెట్టుకొని ఫ్యూచర్లో కమర్షియల్ కాంప్లెక్స్ చేయాలనుకునే వాళ్ళు కూడా ఒక మంచి ఆపర్చునిటీగా నేను చెప్తున్నానండి. ఈ ప్రాపర్టీలో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి మీరు ఫర్దర్ వీడియోస్ని చూడొచ్చు. సో ఇవాళతోటి సార్ చెప్పినటువంటి ప్రాపర్టీ ఓనర్ తోటి మనం చేపించడం జరిగింది కాబట్టి మీరు ఎవరైనా సరే చూడాలనుకుంటే మమ్మల్ని సంప్రదించండి. Thank you, thank you very much. This is Kalyan sir, thank you very much. మీరు ప్రాపర్టీ చూపించారు, మీ ప్రాపర్టీ తొందరలో అమ్ముడు పోవాలి, మంచి పట్టు రావాలని కోరుకుంటామండి.
Thank you sir.
Thank you అండి, thank you.